S A S T V ప్రేక్షకులకు శుభాశీస్సులు. మార్గశిర మాసం ప్రారంభమైంది పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ఈ మార్గశిర మాసం చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం. ఈ మాసంలోనే ధనుర్మాసం కూడా మనకు ప్రారంభమవుతుంది. అంటే ధనుస్సంక్రమణ. ధనుస్సంక్రమణ అంటే సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల పాటు ఉంటున్నాడు. కనుక ధనుస్సంక్రమణ అనేది చాలా ఉత్కృష్టమైన సంక్రమణ ఇది. ఈ ధనుస్సంక్రమణలో చేసేటటువంటి దానము, చేసేటటువంటి జపము, చేసేటటువంటి హవనం ఉత్కృష్టమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. కనుక ఈరోజు మనము ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం. అంటే పదహారవ తారీఖు డిసెంబరు పదహారు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నము మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి సూర్యాస్తమయ సమయం వరకు, అంటే ఐదు నలభై వరకు షరతీ పుణ్యకాలం ఉంది. ఈ పుణ్యకాలంలో చేసేటటువంటి దానం అక్షయ ఫలితాన్ని ఇస్తుందని మనకు భారతం కూడా తెలియచేస్తుంది. ఇక నేడు చెప్పబోయేటటువంటి అంశము, అనేక మంది అంటుంటారు, మేము అనేక పూజలు చేశామండి, అనేక వ్రతాలు చేసినాము, మాకు కాలం కలిసి రాలేదు అని అంటుంటారు. అలా కాలం కలిసి వచ్చేందుకు భీష్ముడు ఒక గొప్ప మంత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశం చేస్తాడు. ఆ మంత్రాన్ని ఈ యొక్క మార్గశిర మాసం ధనుర్మాసంలో ప్రతినిత్యము దీన్ని జపించాలి. అంటే ఉదయం పూట యాభై నాలుగు సార్లు, అలాగే సాయంత్రం పదకొండు సార్లు ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చేసేటటువంటి వారికి కాలం కలిసి వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక అలాంటి రుగ్మతలతో బాధపడేటటువంటి వారు ఈ యొక్క అనుష్ఠానం చేసినట్లయితే తప్పక మీకు కాలం అనుకూలిస్తుంది అని స్వయంగా భీష్మ పితామహుడు చెప్పినారు. ఆ మంత్రాన్ని ఒక్కసారి చెప్తాను, వినండి. యుగేషు ఆవర్తమానేషు మాస ఋతు అయన హయనైః సర్గ ప్రళయోకర్తం తస్మై కాలాత్మనే నమః. ఆ మరొక్కసారి, యుగేషు ఆవర్తమానేషు మాస ఋతు అయనం హయనైః సర్గ ప్రళయోకర్త తస్మై కాలాత్మనే నమః. ఈ మంత్రాన్ని మార్గశిర మాసము ధనుర్మాసం పక్కపక్కనే వచ్చినాయి. పదిహేడవ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది డిసెంబరు రెండు వేల ఇరవై మూడు. ఆ రోజు నుంచి ఈ మంత్రానుష్ఠానం మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు కాలం కలిసి వచ్చి మీ కామ్యాలన్నీ కూడా తీరుతాయని అందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.